అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, ఏ మనిషి అయినా లక్ష్యాన్ని చేరుకోవాలని అంటే ప్రయాణాన్ని ఇష్టపడాలి అన్న అంశం గురించి ఈరోజు మనం మాట్లాడదాం. లక్ష్యం గొప్పదా, ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి చేసేటటువంటి ప్రయత్నం గొప్పదా అని కనుక ప్రశ్నించుకుంటే రెండూ కూడా చాలా కీలకమైనటువంటి అంశాలే. లక్ష్యం ఉంటే మనిషికి ఒక దిశ తెలుస్తుంది, ఎటు వెళ్ళాలి అనేటువంటిది లక్ష్యం ద్వారా, గమ్యం ద్వారా మనకు తెలిసేటటువంటి అవకాశం ఉంది. ఆ లక్ష్యం తెలిసినటువంటి వ్యక్తి చక్కటి ప్రేరణ పొందుతాడు. నేను ఈ లక్ష్యాన్ని సాధించాలి కాబట్టి పని చేయాలి, సాధన చేయాలి, ఇది సాధిస్తే నాకు ఈ రకమైనటువంటి ప్రయోజనం చేకూరుతుంది, ఆనందం వస్తుంది, నేను ఊహించుకున్నటువంటి ప్రపంచంలోకి నేను వెళ్ళగలుగుతాను, నేను ఏదైతే సంపాదించుకోవాలనుకుంటున్నానో అది సంపాదించుకోగలుగుతాను. అది డబ్బు అవ్వచ్చు, గౌరవం అవ్వచ్చు, మరి ఏదైనా అవ్వచ్చు. సో గమ్యం ఒక రకంగా చాలా కీలకమైనటువంటి అంశం. మనిషి ప్రయాణించేటటువంటి దిశ తెలుసుకోవటం కోసం, ఒక ప్రేరణ పొందడం కోసం చేస్తున్నటువంటి పని మీద ఎప్పుడైతే ఒక ఇంట్రెస్ట్ వచ్చిందో, ఒక ప్రయోజనాన్ని మనం ఆశించి చేస్తాం కాబట్టి అది చేయడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. అయితే కేవలం ఈ లక్ష్యాన్ని మాత్రమే మనం దృష్టిలో పెట్టుకొని మన సాధన మొదలెడితే చాలా విషయాలను కోల్పోతాం. లక్ష్యాన్ని కొన్ని సందర్భాల్లో చేరుకోగలుగుతాం, చేరుకోలేకపోతాం. ఆ లక్ష్యాన్ని చేరుకోవటానికి అవసరమైనటువంటి ప్రయాణాన్ని కూడా చాలా కీలకమైనటువంటి అంశంగా మనం భావించాల్సిన అవసరం ఉంది. ఇదేం నేర్పుతుంది? ఎన్నో అనుభవాలు ఇస్తుంది మనకు, ఎక్స్పీరియన్సెస్. ఈ పని చేసేటప్పుడు ఎన్నో రకాలైనటువంటి నైపుణ్యాలను మనం నేర్చుకుంటాం. మనిషి పరిణితి చెందుతాడు. అంటే కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటాడు, కొత్త కొత్త నైపుణ్యాలు నేర్చుకుంటాడు. ఈ లక్ష్యాన్ని చేరుకునేటువంటి క్రమంలో తనను తాను మార్చుకునేటువంటి ప్రయత్నం చేస్తాడు. ప్రపంచాన్ని చదివేటటువంటి అవకాశం ఉంది. మనం చేసినటువంటి పని వల్ల వచ్చేటటువంటి పర్యవసానాలు ఏంటి, ఏం తప్పులు చేసాం, ఏం తప్పు చేస్తే ఏం అనుభవించాం, ఏమి సాధించలేకపోయాం, ఏం సాధించాం, ఇటువంటి పరిణితి మనకి ఈ ప్రయాణం ద్వారా మనకు తెలిసేటటువంటి అవకాశం అనేది ఉంది. అందుకని గోల్ సెట్టింగ్తో పాటు మనం పిల్లలకి మైండ్ సెట్ని కూడా నేర్పించాలి. నీ గోల్కి అనుగుణంగా నీ మైండ్ని సెట్ చేసుకోవాలి. ప్రయాణం అనేది చాలా కీలకం, ప్రయత్నం అనేది చాలా కీలకం. కూర్చుని కళ్ళ కంటే మాత్రం మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోలేము. కలల్ని చేరుకోవటానికి అవసరమైనటువంటి ప్రయత్నాన్ని నిరంతరం మనం చేయాలి. ఆ చేసేటటువంటి క్రమంలో నిన్ను నువ్వు మార్చుకోవాలి, రాటు తేలాలి, తప్పుల్ని సరిచేసుకోవాలి, దాని నుంచి గుణపాఠాలు నేర్పుకోవాలి అనేటువంటి విషయం మనకు అర్థమవుతుంది ప్రయాణం ద్వారా. ఇంకో కీలకమైనటువంటి అంశం సమయం విలువ తెలుసుకోగలగటం. నిజంగా ఒక ఊరు నుంచి ఒక ఊరికి మనం ప్రయాణం చేసేటప్పుడు మార్గం చాలా అవసరం, అట్ the same time సమయం కూడా చాలా కీలకం.
ఈ మార్గం తెలిసి సమయం మనం సద్వినియోగపరుచుకున్నప్పుడు మాత్రమే నువ్వు అనుకున్నటువంటి ఆ చోటుకు నువ్వు చేరుకోగలుగుతావు. అలాగే జీవితంలో నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకునేటువంటి క్రమంలో ఈ విధమైనటువంటి ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నాన్ని మనం ప్రయాణం అంటున్నాం. అలాగే సమయాన్ని కూడా ఎప్పటిలోగా చేరుకోవాలి ఈ గమ్యాన్ని అనేటువంటిది కూడా మనం కీలకమైనటువంటి అంశం. ఒకసారి మనం ఆలోచిస్తే గమ్యం స్థిరంగా ఉండదు, ఒకటే ఉండదు, ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంటుంది. ఒక గమ్యాన్ని చేరుకోవాలని అంటే దానికి సంబంధించినటువంటి చిన్న చిన్న గమ్యాలని, లక్ష్యాలను ఎన్నో పెట్టుకోవాల్సి ఉంటుంది. ఒక్కొక్కటి దాటుకుంటూ ఒక్కొక్కటి దాటుకుంటూ ఒక స్ఫూర్తిని పొందుతూ, ఒక ఆనందాన్ని, అనుభూతిని పొందుతూ నువ్వు అల్టిమేట్గా నువ్వు అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకునేటువంటి అవకాశం అనేది ఉంది. అందుకని పిల్లలకి నేర్పించండి, లక్ష్యాన్ని పెట్టుకోండి పెట్టుకోండి అని అంటాం తప్పించి, లక్ష్యాన్ని పెట్టుకున్నప్పుడు దాని యొక్క ప్రయాణాన్ని కూడా నువ్వు ఇష్టపడాలి. ఈ వెళ్ళేటటువంటి మార్గం అంత ఆషామాషిగా ఉండదు, చాలా ఇబ్బందులు ఉంటాయి, చాలా కష్టాలు ఉంటాయి, అన్నిటినీ ఫేస్ చేయాలి. అడ్డంకుల్ని ఒక్కొక్కటి తొలగించుకుంటూ నువ్వు లక్ష్యం వైపు ప్రయాణం చేయాలి అనేటువంటి విషయాన్ని మనం వాళ్ళకి చెప్పగలగాలి. కానీ ఈరోజు మనం అలాంటి విషయాలు చెప్పకుండా ప్రతి మనిషికి లక్ష్యం ఉండాలి, ఆ లక్ష్యాన్ని చేరుకోవాలి, చేరుకోవాలని అంటే కష్టపడాలి, కష్టపడాలి కాదు ఇష్టపడాలి. చేసేటటువంటి పనిని పూర్తిగా ఆస్వాదించాలి, మనసు పెట్టి చేయాలి. ఫోకస్ అనేది చాలా కీలకమైనటువంటి అంశం ఈ గమ్యాన్ని చేరుకునేటువంటి క్రమంలో. ఎక్కడికక్కడ నువ్వు ఆనందపడుతూ నువ్వు చేస్తున్నటువంటి పనిని ఎంజాయ్ చేస్తూ దృష్టి పూర్తిగా ఆ పని మీద నిమగ్నం అయ్యి ముందుకు కనుక వెళ్ళగలిగినప్పుడు మాత్రమే నువ్వు లక్ష్యం చేరుకోగలుగుతావు. మనందరికీ లక్ష్యం మీద ఉన్నంత ప్రేమ మనం పడేటువంటి కష్టం మీద ఉండదు. అందుకనే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం, చదవడానికి ఇబ్బంది పడుతూ ఉంటాం. కోరిక ఉంటుంది ఐఏఎస్ అయిపోవాలని, కలెక్టర్ అయిపోవాలి, ఒక పెద్ద ఇంజనీర్ అయిపోవాలి అని ఉంటుంది. కానీ ఆ కోరిక తీరాలి అని అంటే కష్టాన్ని ఇష్టపడాలి, సమయాన్ని సద్వినియోగపరుచుకోవాలి, చేసేటటువంటి ప్రతి పనిని ఆస్వాదించాలి, మనస్ఫూర్తిగా మనసు పెట్టి చేయాలి అనేటువంటి విషయాన్ని కూడా మనం గుర్తించినప్పుడు మాత్రమే నువ్వు అనుకున్నటువంటి లక్ష్యాన్ని అనుకున్నటువంటి సమయాన్ని నువ్వు చేరగలుగుతావు. ప్రయాణంలో మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి దాటుకుంటూ వెళ్తాం, ఒక్కొక్క ఊరు ఒక్కొక్క ఊరు దాటుకుంటూ వెళ్తాం. ఈ ఊళ్ళు దాటుకుని వెళ్తేనే కదా మనం అక్కడ చేయాలి, ఎంజాయ్ చేయాలి. కేవలం మనం వెళ్ళేటటువంటి ఆ పాయింట్ని దాన్ని మాత్రమే ఎంజాయ్ చేయాలని అంటే అయ్యేటటువంటి పని కాదు. ప్రతి క్షణం నువ్వు చేసేటటువంటి ప్రతి పని దృష్టి పెట్టి శ్రద్ధ పెట్టి ఎప్పుడు ఏం చేయాలో అది చేసుకుంటూ వెళ్ళినప్పుడు మాత్రమే మనం సక్సెస్ అనేది సాధించగలుగుతాం. ఇది గ్రహించగలిగినప్పుడు మనకి ఏ పని ఇబ్బందిగా ఉండదు, ఏ పని కష్టం అనిపించదు. ఫలితం వెంట వెంటనే రావు. నువ్వు అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకునేటంత వరకు కష్టాలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, బాధలు ఉంటాయి, త్యాగాలు ఉంటాయి. వాటిని భరించాలి. ప్రతిదాన్ని మనం ఎంజాయ్ చేయాలి. అయ్యి బాబోయ్ ఇదేంట్రా బాబు అని అనేటువంటి పరిస్థితి ఉండకూడదు. మనం ఎప్పటికప్పుడు కొత్త విషయాలు నేర్చుకునేటువంటి క్రమంలో, అనుభూతులను మనం అన్నీ కూడా తెలుసుకునేటువంటి క్రమంలో, తప్పులను సరిచేసుకునేటువంటి క్రమంలో పూర్తిగా పరిణితి చెందినటువంటి ఒక మనిషి అవుతావు నువ్వు ఈ అనుభవ ఈ అనుభవాల వల్ల.
అది నీకు ఎంతో జీవితంలో ఉపయోగపడుతుంది. ఎంత కష్టాలు వచ్చినా, ఎంత ఇబ్బందులు వచ్చినా, రేపు ప్రొద్దుట ఈ లక్ష్యం తర్వాత మరో లక్ష్యాన్ని పెట్టుకున్నా నీ అంతటా నువ్వు స్ఫూర్తి పొందటానికి, నీకు నీవు గెలిచినప్పుడు నీకు వచ్చినటువంటి ఆనందం మరొక లక్ష్యాన్ని నిర్దేశించుకోవటానికి ఉపయోగపడేటువంటి అవకాశం అనేది ఉంది. సక్సెస్ అయినటువంటి వ్యక్తి ఎప్పుడూ సక్సెస్ అవుతూనే ఉంటాడు. ఎందుకంటే ఆ సక్సెస్ అతను కష్టపడి సాధించుకున్నది కాబట్టి. అదృష్టం వల్ల వచ్చినటువంటి ఏదైనా సక్సెస్ ఉందనుకోండి, అదేమి శాశ్వతంగా ఉండదు. మళ్ళీ ఇంకొక లక్ష్యాన్ని నువ్వు చేరుకోవడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే అది కేవలం నీ కష్టం వల్ల కాకుండా అదృష్టం వల్ల వచ్చింది. కష్టపడి పైకి వచ్చినటువంటి వాడు ఎటువంటి ఇబ్బందులు వచ్చినా, ఎటువంటి కష్టాలు వచ్చినా, పరిస్థితులు ఎంత అనుకూలించినా అనుకూలించకపోయినా ఖచ్చితంగా గెలిచి తీరుతాడు. గెలవడం అతనికి ఒక అలవాటు అయిపోద్ది. పని చేయటం అతనికి ఒక వ్యసనం అయిపోద్ది. పనిని వాళ్ళు దైవంగా భావించేటువంటి పరిస్థితి ఉంటుంది. కొంతమందిని చూస్తూ ఉంటాం, చాలా ఆనందపడుతూ చేస్తూ ఉంటారు. వాళ్ళు చేసేటటువంటి పని, కష్టమైన పనిని కూడా చాలా ఆనందంగా పాటలు పాడుకుంటూ ఎంజాయ్ చేస్తూ పని చేస్తూ ఉంటారు. కొంతమంది చాలా చిన్న పని చేస్తూ ఉంటారు పాపం, వాళ్ళ కులరీత్యా కానీ వాళ్ళ ఉద్యోగ రీత్యా కానీ, అయినా కూడా వాళ్ళు చాలా ఆనందపడుతూ చేస్తూ ఉంటారు. కారణం, ఆ పనిని వాళ్ళు ప్రేమించారు. వాళ్ళకు వచ్చేటటువంటి జీతాన్ని కాదు, ఆ పనిని వాళ్ళు ప్రేమించారు కాబట్టి పూర్తిగా దానిలో ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి చాలా ఇష్టపడి పని చేస్తున్నప్పుడు వాళ్ళకి పెద్ద కష్టం అనిపించదు, ఇబ్బంది అనిపించదు. ఈరోజు చదువులు అంతా భారంగా ఉన్నాయి. ఎందుకంటే ఎవరు ఇష్టపట్ల, దృష్టి దాని మీద లేదు. రావాల్సినటువంటి ఉద్యోగం మీద ఉంది కానీ ఈ చదువుతున్నటువంటి చదువు మీద దృష్టి నిలపకపోవటం వల్ల ఫెయిల్ అవుతున్నారు. అనుకున్నటువంటి స్థాయిలో ఫలితాలు సాధించలేకపోతున్నారు. కేవలం ఎగ్జామినేషన్ ఓరియంటేషన్లోనే చదువుతున్నాం తప్పించి జ్ఞానాన్ని సంపాదించేటువంటి ప్రయత్నంలో చదవక ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఉద్యోగం చేసే వాళ్ళు కూడా అంతే. వాళ్ళకి జీతం మీద ఉన్నటువంటి మక్కువ వాళ్ళకి ఇచ్చినటువంటి ఆ బాధ్యత మీద ఉండకపోవటమే పని కష్టంగా భారంగా భావించడం. ఎప్పుడు సెలవు దొరుకుతుందా, ఎప్పుడు ఆదివారం వస్తుందా, ఎప్పుడు ఈ పని ఎగ్గొడదామా అనేటువంటి ఆలోచన ధోరణి ఎప్పుడు ఉంటుందంటే ఆ ప్రయాణాన్ని వాళ్ళు ఇష్టపడినప్పుడు, బాధ్యత తీసుకున్నప్పుడు, కేవలం జీతం కోసం పనిచేస్తూ ఉన్నప్పుడు. అందుకని మనిషి అనేటువంటి వ్యక్తికి ఆనందం కావాలన్నా, సంతోషం, సంతృప్తి కావాలన్నా చేస్తున్నటువంటి పనిని ఇష్టపడాలి, కష్టంగా భావించకుండా. అప్పుడు ఖచ్చితంగా నువ్వు అల్టిమేట్గా నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యం అనుకున్నటువంటి సమయాన్ని పూర్తవుతుంది. నువ్వు ఆశించినటువంటి స్థాయిలో నువ్వు ఏ స్థాయిలో ఉండాలో ఆ స్థాయిలో ఉంటావు. అందుకని కష్టపడండి, ఫలితం దాని అంతటా అదే వస్తుంది. ప్రయత్నాన్ని ఎప్పుడు విడవకండి, సమయాన్ని ఎప్పుడూ తక్కువ అంచనా వేయకండి, సమయాన్ని ఎప్పటికప్పుడు సద్వినియోగపరచుకోండి. లక్ష్యం ఒక్కటే కాదు మన మైండ్లో ఉండటం, ప్రయాణం కూడా మన మైండ్లో ఉండాలి, ప్రయత్నం కూడా మన మైండ్లో ఉండాలి. పడిపోయినా తిరిగి లేచేటటువంటి ఆ ప్రయత్నం అనేదే మనిషిని గెలుపు దిశగా తీసుకెళ్లేటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి రెండింటికి ప్రాధాన్యత ఇవ్వండి. గోల్ సెట్టింగ్తో పాటు మీ మైండ్ను కూడా సెట్ చేసుకోండి, దానికి అనుగుణంగా మీరు మారండి, పూర్తి ఫోకస్ పెట్టండి, సమయాన్ని సద్వినియోగపరచుకోండి. ఎప్పుడు ఎక్కడ ఏ పని చేయాలో ఆ పని చేయండి, ఎప్పుడు ఎలా నిర్ణయాలు తీసుకోవాలో సరైనటువంటి సమయానికి సరైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. జీవితానికి ఒక పర్పస్ ఉండాలనేటువంటి ఆలోచన ధోరణితో ముందుకెళ్ళండి. ఏదో సాదాసీదాగా గడిపేయడం కాదు, నీకంటూ ఒక ప్రత్యేకత ఉండాలి, నీకంటూ ఒక గుర్తింపు సాధించుకునే దిశగా నువ్వు ప్రయత్న ప్రయత్నించినప్పుడు ఖచ్చితంగా నువ్వు గెలుస్తావు తెలియజేస్తూ, ఇవన్నీ మీ జీవితంలో మీరు అన్వయించుకుంటారని ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.